యేసు నీ ఇంట్లో ఉంటే చెప్పండి, నలుగురికి తెలియాలి, నలుగురికి తెలియాలి ఏమని? వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు. వాళ్ళ ఇంట్లో చాలా ప్రశాంతత ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఒకరిని మీరు చూడండి ఎంత ప్రేమగా ఉంటారో వాళ్ళు, ఎంత ఆప్యాయంగా ఉంటారో వాళ్ళు, ఎంత అనురాగాన్ని పంచుకుంటారు. అన్నదమ్ములు చూడండి, అక్కచెల్లెలు చూడండి, ఎంత అనురాగంతో ఉంటారో, ఎంత అన్యోన్యంగా ఉంటారు, ఎంత ఆత్మీయంగా ఉంటారు, ఎంత ఆప్యాయంగా ఉంటారో. యేసు నీ ఇంట్లో ఉంటే ఆత్మీయత ఉండాలి, ఉంటుంది. యేసు నీ ఇంట్లో ఉంటే ఆత్మీయత ఉండాలి, ఆప్యాయత ఉండాలి, అన్యోన్యత ఉండాలి, అనురాగము ఉండాలి. సహోదరి సహోదరులు, యేసు నీ ఇంట్లో ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యం. కానీ మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, కాకపోతే కొట్టుకు చేస్తామండి. దేవుణ్ణి నమ్ముకుని కొట్టుకు చేస్తారా? బాప్తిజం తీసుకున్నామండి, కాకపోతే ఒకరి చుట్టూ ఒకరు పట్టుకొని ఒకరిని ఒకరు ముంచేసుకుంటామని మేము అడుగుతున్నాను. భార్య భర్తలు, సహోదరి సహోదరులు, యేసు మా ఇంట్లో ఉన్నాడని మేము క్రైస్తవులని చెప్పుకుంటూ కూడా కొట్టుకు చావడం సరైంది కాదు. యేసు లేని గృహములో కొట్లాట్లు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, అల్లర్లు ఉంటాయి, అరుపులు కేకలు ఉంటాయి. యేసుని ఇంట్లో ఉన్నట్లయితే ఇవి ఉండడానికి వీల్లేదు. యేసు ఆ ఇంట్లో ఉన్నాడు, అందరికీ తెలిసిపోయింది, రహస్యం కాదో. యేసు నీ జీవితంలో ఉన్న, యేసు నీ ఇంట్లో ఉన్న రహస్యంగా ఉంచాల్సిన అవసరము లేదు. యేసుక్రీస్తు నీ కోసం నా కోసం రహస్యంగా మరణించలేదండి. యేసుక్రీస్తు నీ కోసం నా కోసం రహస్యంగా దెబ్బలు తినలేదండి. నిన్ను నన్ను విడిపించడానికి, నిన్ను నన్ను క్షమించడానికి, నిన్ను నన్ను పరలోకానికి చేర్చడానికి యేసుక్రీస్తు ఎక్కడో నాలుగు గోడల మధ్య మరణించలేదో. యేసుక్రీస్తు నిన్ను నన్ను రక్షించడానికి వచ్చినప్పుడు నీ కొరకు నా కొరకు బహిరంగంగా దెబ్బలు తిన్నాడండి. నీ కోసం నా కోసం నడి బజార్లో యేసుక్రీస్తు అవమానపరచబడితే, దెబ్బలు తింటే, అలాంటి దేవుని గురించి నడి బజార్లో నలుగురి మధ్య నేను ప్రభువుని నమ్ముకున్నాను, నేను యేసయ్యని నమ్ముకున్నాను చెప్పడానికి సిగ్గుపడుతున్నావా? అలాంటి వారిని అట యేసు చూసి దేవదూతల ముందు నిన్ను తన కుమారుడిగా కుమార్తెగా అంగీకరించడానికి ఆయన సిగ్గుపడతాడు.